ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము. ఒకవైపు ఒక క్రూర మృగం ఉండబోతుంది. దానికి 7 తలలు ఉంటాయి, దాని మీద 10 కొమ్ములు ఉంటాయి, దాని మీద ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఆ స్త్రీ చేతిలో ఒక బంగారు పాత్ర ఉంది. ఆమె ధూమ్ర రక్తవర్ణములు కలిగిన వస్త్రం ధరించుకుంటుంది. ఆమె తలపైన మర్మము మహాబబులోను అని రాయబడింది. ఆ జంతువు, ఆ స్త్రీ, ఆ 10 కొమ్ములు యేసు ప్రభుతో యుద్ధం చేయటానికి రాబోతున్నారు. అప్పుడు మనం యేసు ప్రభుతో ఉంటాం. ఆ యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో మనం గెలుస్తాం. ఇది 17వ అధ్యాయం యొక్క సారాంశం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ క్రూర మృగం ఎవరు, దాని మీద కూర్చున్న స్త్రీ ఎవరు, ఆ 7 తలలేంటి, ఆ 10 కొమ్ములేంటి, ఆ స్త్రీ ధరించిన ఆ ధూమ్ర రక్తవర్ణం కలిగిన వస్త్రానికి అర్థం ఏంటి, ఆమె పట్టుకున్న ఆ బంగారు పాత్రకి అర్థం ఏంటి, ఆమె ఆ యొక్క ఆమె పేరు మర్మం ఎందుకు, మహాబబులోన్ ఎందుకు, దీని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. దేవుని బిడ్డ, ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన అంశం కాబట్టి మీరందరూ చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే, ఫస్ట్ స్త్రీ గురించి ఆలోచిస్తాం. అసలు ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ ఆ ఎర్రనిదైన ఆ క్రూర మృగం మీద కూర్చుంటే, ఆ ఎర్రనిదైన క్రూర మృగము తర్వాత ఆ స్త్రీని చంపేసిద్ది. ఎందుకు చంపేసిద్ది? ఇది కూడా మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డ, ఫస్ట్ ఆ స్త్రీ గురించి మనం తెలుసుకుందాం. ఆ స్త్రీ ఎవరు? బైబిల్లో స్త్రీ అంటే మామూలు స్త్రీ, అదొక అర్థం. ఇంకొక అర్థం ఏంటంటే, స్త్రీ అంటే అదొక మతం. అది అన్యజనుల మతం అవ్వచ్చు, అది యోధా మతం అవ్వచ్చు, అది ఇంకేదైనా అవ్వచ్చు. స్త్రీ అంటే సంఘం కూడా అర్థం వచ్చింది. బైబిల్లో స్త్రీ అంటే ఒక మామూలు స్త్రీ, స్త్రీ అంటే అదొక మతం అయి ఉండొచ్చు, స్త్రీ అంటే అదొక దేశం అయి ఉండొచ్చు, స్త్రీ అంటే అది సంఘం అయి ఉండొచ్చు. ఇన్ని అర్థాలు ఉన్నాయి, ఇంకా చాలా అర్థాలు ఉన్నాయి. స్త్రీ, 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 స్త్రీ అనే పదం వస్తే ఇన్ని అర్థాల్లో మనం ఆలోచించడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఎర్రనిదైన క్రూర మృగం మీద కూర్చున్న స్త్రీ ఎవరో మనకు తెలియాలి. ఆ స్త్రీని ఎలా మనం లొకేట్ చేయగలుగుతాము అని అంటే, ఆ స్త్రీ గురించి కొన్ని సూచనలు ఇవ్వబడినాయి. ఆ సూచనలు ఏంటి అని అంటే, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 18వ వచనం నేను చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 18వ వచనం. మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే. కాబట్టి ఇక్కడ స్త్రీ అంటే ఏంటంటే ఒక పట్టణం ఉందంట అండి.
అది భూరాజులందరినీ ఏలుతుందంట. ఒక పట్టణం ఉంది, ఆ పట్టణము భూరాజులందరినీ ఏలుతుంది. ఇంతకు అదేం పట్టణం? ఇప్పుడు భూమి మీద చాలా దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నింటిలో చాలా పట్టణాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో ఉన్న ఆ స్త్రీ ఒక మహాపట్టణము. ఆ పట్టణము భూరాజులందరినీ ఏలుతుంది. ఒకప్పుడు ఏలింది, మళ్ళీ రాబోయే దినాల్లో ఏలబోతుంది. ఇంతకు అదేం పట్టణం? ఇప్పుడు మనకి భూమి మీద ఎన్నో పట్టణాలు ఉన్నాయి. వాటిల్లో ఏ పట్టణం అని మనం లొకేట్ చేస్తాము? కాబట్టి ఇంకొక క్లూ కావాలి మనకి. ఫస్ట్ క్లూ ఏంటి? ఆ స్త్రీ ఎవరు అని అంటే స్త్రీ మహాపట్టణం. ఆ పట్టణం ఒకప్పుడు భూరాజుల్ని ఏలింది. ఇప్పుడు మనకు రెండో క్లూ ఏంటంటే అసలు ఆ పట్టణం ఎక్కడ ఉంది? ఆ పట్టణం ఎక్కడ ఉంది అని అంటే 9వ వచనంలో ఉంది. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం. ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును, ఆ 7 తలలో ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు అని రాయబడింది. ఫస్ట్ ఏంటి? ఫస్ట్ క్లూ, మనం ఆ స్త్రీని ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేయాలంటే ఫస్ట్ క్లూ ఏంటంటే అదొక మహాపట్టణం. ఆ పట్టణము భూరాజుల్ని ఏలింది, ఏలబోతుంది. రెండో క్లూ ఏంటంటే అది 7 కొండల మీద ఉంది. ఇక్కడ 9వ వచనంలో రాయబడింది, ఆ స్త్రీ కూర్చున్న ఆ 7 తలలో ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు. అంటే ఆ పట్టణము 7 కొండల మీద కట్టబడింది. 7 కొండల మీద కట్టబడిన పట్టణం ఏంటి? ఇప్పుడు మనకి జియోగ్రఫీ తెలియాలి. 7 కొండల పట్టణం ఏంటో తెలుసా? తిరుపతి. <laughs> మనకి ఇక్కడ ఆంధ్రాలో, తెలంగాణ, సారీ ఆంధ్ర తమిళనాడు బార్డర్లో తిరుపతి ఉంది. తిరుపతి అనేది ఆ టెంపుల్ 7 కొండల మీద కట్టబడింది. ఈ ప్రవచనము తిరుపతికి సంబంధించింది కాదు. ఎందుకంటే అది భూరాజులను ఎప్పుడు ఏళ్ళ తిరుపతి. అప్పుడప్పుడు పొలిటీషియన్స్ అక్కడికి వెళ్ళి మొక్కుబళ్ళు చెల్లించుకుని వస్తారు. కానీ ఆ స్త్రీ మహాపట్టణము, అది భూరాజుల్ని ఏలింది. ఆ పట్టణము 7 కొండల మీద కట్టబడింది. సో మన కళ్ళ ముందు మనకు కనబడేది ఏంటంటే తిరుపతి. కానీ ఇది ఈ ప్రవచనానికి ఎందుకు సెట్ కాదు అని అంటే తిరుపతి ఎప్పుడు భూరాజులందరినీ ఏళ్ళ కాబట్టి ఈ తిరుపతిని తీసుకొచ్చి ఈ ప్రవచనంలో పెట్టలేం, అది కాదు. రెండవది ఏంటంటే యెరూషలేం పట్టణం. యెరూషలేము అనేది 7 కొండల మీద కట్టబడింది. కానీ యెరూషలేము భూరాజులందరినీ ఏళ్ళ కాబట్టి యెరూషలేము కూడా కాదు. ఇక లాస్ట్కి మిగిలింది రోమ్ నగరం. రోమ్ నగరం అనేది 7 కొండల మీద కట్టబడింది.
ఈ ప్రకటన గ్రంథం రాయబడే దినాల్లో రోమ్ అనేది ప్రపంచం మొత్తాన్ని పరిపాలిస్తూ ఉంది. అది భూరాజులనెల్లా ఏళ్తా ఉంది రోమ్ నగరం. అప్పట్లోనే రోమ్ వరల్డ్ సూపర్ పవర్ అయ్యింది. నా వెనుక మీకు పిక్చర్ చూపిస్తున్నారు, దాని పక్కన ఇంకొక మ్యాప్ కూడా ఉంది. మీరు దాంట్లో చూస్తే 7 కొండల పేర్లు మీకు అక్కడ కనబడతాయి. మనకి ఇక్కడ ఇప్పుడు ఈ మ్యాప్లో మీకు క్లియర్గా కనబడతా ఉన్నాయి. 7 కొండల మీద రోమ్ నగరం కట్టబడింది. కాబట్టి ఇప్పుడు మనకి ఒక క్లూ దొరికేసింది. ఒక క్రూర మృగం ఉంది, దాని మీద కూర్చున్న స్త్రీ గురించి మనం వెతుకుతున్నాము. ఆ స్త్రీ ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 18వ వచనం ప్రకారము అది ఒక పట్టణం, మహాపట్టణం, భూరాజుల్ని ఏలిన మహాపట్టణం. అయితే రోమ్ నగరం ఇది 7 కొండల మీద కట్టబడిన పట్టణం. ఇది రోమ్ అనే పట్టణం. మనము ఇది గమనిస్తున్నాము. స్త్రీ గురించి మనం తెలుసుకుంటున్నాం. దేవుని బిడ్డ, ఈ 17వ అధ్యాయము చాలా జాగ్రత్తగా వినాలి. మనకు చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. క్రూర మృగం మీద కూర్చున్న స్త్రీ అది ఒక మహాపట్టణం. అది ఒకప్పుడు రాజుల్ని ఏలింది. రాబోయే రోజుల్లో మళ్ళీ రాజుల్ని ఏలబోతుంది. ఆ మహాపట్టణము 7 కొండల మీద కట్టబడింది. అది తిరుపతి కాదు, తిరుపతి 7 కొండల మీద కట్టబడింది, కానీ అది ఈ ప్రవచనానికి సెట్ కాదు. రెండవది అది యెరూషలేం కాదు, ఎందుకంటే యెరూషలేము భూరాజుల్ని ఎప్పుడు ఏలలేదు. మూడవది అది రోమ్ పట్టణం. రోమ్ అనేది 7 కొండల మీద కట్టబడిన ఒక పట్టణం. అది ఒకప్పుడు భూరాజులందరినీ ఏలింది. ఇప్పుడు మనకి స్త్రీ దొరికేసింది. ఇప్పుడు ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ రోమ్ పట్టణం, రోమ్ అనే మహాపట్టణం.